భోజనం ఎప్పుడో వస్తుంది. ఈ భోజనం ఇంకెవరు బిర్యానీ అవి ఓ పులిహార ఇచ్చారు.
ప్రభుత్వం ఇచ్చుద్ది అందరికీ ఇమ్మని, కానీ ఇక్కడ ఇక్కడ పంచేవాళ్ళు మగ మకాలు చూసి ఇస్తారు.
మేము కొత్తగా వచ్చాం, మునిగిపోయిందని మునిగిపోయింది అద్దెకి వచ్చాం.
ఎంతకాలం అయింది వచ్చి? అద్దెకి వచ్చారా? మునిగిపోయిందా? ఇంట్లోకి వచ్చాయి నీళ్ళు?
ఆ ఇంట్లో రాలా, బయట
బయటకు వచ్చారు. ఎన్ని రోజుల నుంచి ఉన్నారు లోన?
అదే ఎప్పుడు శనివారం కానిచ్చి
లోనే ఉన్నారు. మరి తిండేది ఎలాగా
అదే వాటర్ బ్యాగ్లో ఇస్తున్నారుగా, తీసుకుంటున్నాం.
ఇస్తున్నారా వాటర్?
ఇస్తున్నారండి, ఇచ్చిన ఇస్తున్నారు. ఒక్కొక్కరికి అంతుంది, ఒక్కొక్కరికి అందట్లా.
భోజనం
భోజనం ఎప్పుడో వస్తుంది. ఈ భోజనం ఇంకెవరు బిర్యానీ అవి ఓ పులిహార ఇచ్చారు.
నిన్న
నేను బిర్యానీ ఇచ్చారు, మొన్న పులిహార ఇచ్చారు.
ఇచ్చారు. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఐదుగురు
ఐదుగురు. మీరు
చిన్న చిన్న పిల్లలు, ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లడు, మా కోళ్ళు.
ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు?
మా అబ్బాయి పనికి పనికని వెళ్ళాడు, ఇప్పుడు అడ్రస్ లేడు.
ఏ పనికి?
నున్న కానీ నున్న వెళ్ళాడు.
ఎప్పుడు?
ఇప్పుడు ఇవాళకి మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది రాలేదు. అక్కడ పో కరెంట్ లేదంట. మేము ఇక్కడ అల్లాడిపోతున్నాం. ఏమయ్యాడో ఏంటో. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అంట. పిల్లలు చిన్నోళ్ళు అండి, ఒక మగవాడు ఒక ఆడవాళ్ళు, వాళ్ళకి షుగరే.
వస్తారులేమ్మా, కంగారు పడకండి. ఎవరన్నా వస్తున్నారా? వచ్చి పలకరిస్తున్నారా మిమ్మల్ని?
పలకరిస్తున్నారు అద్దెకుండేవాళ్ళు వాళ్ళు.
అధికారులు ఎవరన్నా? వాళ్ళు కదమ్మా, ఎవరన్నా గవర్నమెంట్ తరపు నుంచి ఎవరన్నా వచ్చారా?
వచ్చారు వచ్చారు వచ్చారు.
వచ్చారా?
ఇక్కడ వాళ్ళు మకాలు మకాలు చూసిస్తారనమాట. అది ప్రభుత్వం ఇచ్చుద్ది అందరికీ ఇమ్మని, కానీ ఇక్కడ ఇక్కడ పంచేవాళ్ళు మగ మకాలు చూసి ఇస్తారు.
ఎవరు? అదేంటి
అది అది అంతే రాజకీయం. అది అక్కడ వాళ్ళ తప్పు కాదు, ఇక్కడ పంచేవాళ్ళు తప్పు, ఇచ్చేవాళ్ళు తప్పు. అది ఇప్పుడు ఇప్పుడు మా చుట్టాలు ఉన్నారు, మా చుట్టాలు చుట్టాలుగా పంపించుకుంటాం. పక్కనున్నాడు మునిగిపోయినా బాధ లేదు, అలా ఉంది ఇక్కడ.
మాకు గత నాలుగు రోజుల నుంచి బుడమేరు పొంగిపోవడం వల్ల వరద ముంపు బాగా ఎక్కువ ఉంది. నాలుగు రోజుల నుంచి అసలు కరెంట్ లేదు. ఫస్ట్ రోజు నుంచి కరెంట్ లేదు మా దగ్గర. ఇప్పటికి తినడానికి వాటర్ కానీ, తాగడానికి వాటర్ కానీ, తినడానికి తిండి కానీ వచ్చి ఒక్కరు కూడా ఆదుకున్న వాళ్ళు లేరు. కానీ హెలికాప్టర్లు మాత్రం పైన తిరిగి అయ్యి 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 ఇస్తున్నారు, కానీ అందరికీ సరిపోవట్లేదు.
అదేంటి డ్రోన్స్ పంపుతున్నా అన్నారు కదా?
డ్రోన్స్ పంపించినా కానీ మాకేం ఉపయోగం లేదు సార్. ఎందుకంటే మా పేటలోకి ఎంట్రన్స్ అవడానికి, ఎగ్జిట్ అవడానికి కూడా దారి లేదు.
అవును, డ్రోన్ ప్రాబ్లం లేదు, పైనుంచి కదా వస్తుంది.
పైనుంచి వస్తున్నారు, కానీ ఒక పది మంది ఉంటే ఇద్దరికి వేసి వెళ్ళిపోతున్నారు అంతే. అది కొన్ని ఏమో నీళ్ళలో పడిపోయి వేస్ట్ అయిపోతున్నాయి, పైనుంచి ఇసురుతున్నారు. అవి కొన్ని నీళ్ళలో పడిపోతున్నాయి, కొన్ని ఏమో జనాలకు అందుతున్నాయి. దానివల్ల ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ లేవు సార్. చాలా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతవరకు ఏ రాజకీయ నాయకులు కూడా వచ్చి మమ్మల్ని పరామర్శించిన వాళ్ళు లేరు.
అదేంటి సీఎం గారు, ఎమ్మెల్యేలు తిరుగుతున్నాం అంటున్నారు కదా.
తిరుగుతున్నారు. మా పేటలోకి అయితే ఇంతవరకు ఎవరు రాలేదండి. నేను ఏ రా ఏ పార్టీకి అతీతం కాదు చెప్పట్లేదు, కానీ మా పార్టీ మా ఏరియాకి మాత్రం అసలు రాలేదు. ఇంకా మరి కొంచెం కొంచెం ఉధృతి తగ్గుతుంది. నిన్న నిన్నటికి వాళ్ళు కొంచెం తగ్గింది. ఇక మీద ఏమన్నా తగ్గితే ఏమన్నా నాయకులు వచ్చి మమ్మల్ని ఆదుకుంటారని ఆశిస్తున్నాము.
వాటర్ ఇంకా ఉందండి అక్కడ?
వాటర్ ఇంకా ఉంది సార్, ఇంకా రెండు మూడు అడుగుల దాకా పైన ఉంది. చాలా వరకు మా పేట మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయామండి. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయాం, మా చుట్టాలకి అటుకి ఇటు వెళ్ళిపోయాం. కానీ మా దైన మా పరిస్థితి మాత్రం చాలా దయనీయంగా ఉంది.
కరెంట్ ఉందండి?
కరెంట్ ఫస్ట్ రోజు నుంచే లేదు సార్, కరెంట్ లేదు. నైట్ పూట నైట్ అవుతుందంటే భయం భయంగా ఉంది. పాములు, జలగలు, జర్రలు అన్నీ వచ్చి ఇంట్లోనే జరుగుతున్నాయి. చిన్నపిల్లలతో చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది మా అందరికి కూడా.
నెచ్చలేదు మొత్తం మునిగిందండి. వచ్చిన వాళ్ళకి ఇస్తాను, ఇవ్వని వాళ్ళకి ఇవ్వలేదండి. కరెంట్ మాత్రం మా ఏరియాకి ఉందండి, ఒక ఏరియాకి ఉంది. ఉత్తర ఇస్తారని వస్తే అయిపోయింది, ఒత్తడికి అయిపోయిందండి.
తినడానికి ఉందండి.
తిన్నాక ఏముంది, వాళ్ళు ఇచ్చింది అని తింటాను అండి. అది ఇప్పుడు వచ్చాము, నీళ్ళు ఇస్తానని వస్తే అయిపోయింది. అవి లేవు, అందలేదండి. అందరికి అందను, అందరికి అందలేదు.
ఈ ఏరియా తిరిగారండి ఎవరు సీఎం గారు కానీ ఎమ్మెల్యే కానీ?
మాకు ఈ తీరుగా నాకు రాలేదండి. వాళ్ళు ఇటు వచ్చి ఏరియాకి వచ్చారు, మా ఏరియాకి మా అంతా చూసుకుని వెళ్ళిపోతాను రండి. అదే పాల ప్యాకెట్లు ఇవన్నీ ఎత్తారని వస్తే అవి అయిపోయిన వచ్చేటప్పటికి అందరు.
వాటర్ లేదా బయట?
సార్ చూడండి సార్ మా పరిస్థితి ఇది. గత మూడు రోజుల నుంచి మా పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది. ఇక్కడ వాటర్ నిలబడిపోయి ఇక్కడ తీయించలేక తీయించే వాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. దాని గురించి ఏదో మీకు స్పందించి చేయని మాకు చేతనైన సహాయం చేయాలని.
ఏం కావాలి మీకు? మీరు ఏమడుగుతున్నారు?
మాకు food, water main main water water supply కూడా లేదు. మీరు చూస్తున్నారు కదా, అసలు వాటర్ ఎక్కడికక్కడ వస్తున్నాయి, అటు నుంచి అటు తీసుకెళ్ళిపోతున్నారు. కానీ లోపలికి వచ్చి పంపించిన వాళ్ళు ఎవరు లేరు. మా కుర్రోళ్ళం మాత్రమే మేము తీసుకొని ఎంత దూరం అని వెళ్తాం, ఎంతవరకు చేయగలుగుతాం చూడండి. తీసుకొచ్చి ఎక్కడెక్కడో వచ్చిన వాళ్ళకి అందిన వాళ్ళకి అందుతున్నాయి, పంపిస్తున్నారు. అందిన వాళ్ళు మాత్రమే అందుతున్నాయి. లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి దాని గురించి కూడా మేము ఆలోచించమని చెప్తున్నామండి. లోపల ముసలి వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మేము అడుగుతున్నామండి. మీరే చెప్పాలి, చేయాలి, చూడాలి కొద్దిగా మీకు సార్.
సార్ అటు ఇటు దాటిచ్చేటప్పుడు ఎంత కాలుకి ఎంత దెబ్బ తగిలిందో, కనీసం మాకు ఆ మందులు ఇచ్చే డాక్టర్లు కానీ వాళ్ళు కానీ ఎవరు రాలేదు. ఆ ఎంత పెద్ద దెబ్బ తగిలింది, మేము పిల్లలని వాళ్ళని తప్పించుకుని పడిపోయాం సార్. అటు నుండి ఇటు వచ్చినప్పుడు ఈ కాలు ఈ దెబ్బలు ఇవన్నీ చూడండి. మేమేమన్నా ఇదే మా చిన్న పిల్లలతో ఉన్న సంవత్సరం పాప ఉంది మా ఇంట్లో, ఎవరు రాలా రెస్క్యూ టీములు కానీ వాళ్ళు కానీ. కనీసం మెడిసిన్ అయినా ఇవ్వాలి కదా ఇక్కడ. కనీసం మూడు రోజులు అయింది ఒక టెంట్ ఇలా మెడిసిన్ ఇచ్చేవాళ్ళు.